విశాఖలోని ముప్పై ఎనిమిదవ వార్డులో యూసీడీ విభాగం సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల నిర్మాణానికి విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ ఆదేశాలతో T D P finance corporation director, రాష్ట్ర విశ్వబ్రాహ్మణ కమిటీ మెంబర్ గోడి నరసింహాచారి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విశాఖ దక్షిణ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దేందుకు కూటమి కృషి చేస్తున్నట్లు చెప్పారు. దానిలో భాగంగా పద్దెనిమిది లక్షల నలభై వేల రూపాయలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశామన్నారు. రానున్న కాలంలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు వార్డులో చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు గోడి నరసింహాచారి. నా శ్రీమతి గోడి విజయలక్ష్మి ముప్పై ఎనిమిదో వార్డు కార్పొరేటర్. నేను ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ corporation finance director, Telugu Desam party. ఈరోజు ముప్పై ఎనిమిదో వార్డులో పద్దెనిమిది లక్షల నలభై వేల రూపాయలతో ఈ వాటర్ పైపులు కొత్తవి, అదేవిధంగా యూజీడీకి సంబంధించినటువంటి కొంత భాగాన్ని గంగాబత్తుల వారి వీధిలో శంకుస్థాపన చేయడం జరిగింది. వాటర్ డిపార్ట్మెంట్ నుంచి మా ఏఈ గారు, యూజీడీ కూడా మా ఏఈ ప్లస్ డిఈ అందరూ కలిపి వచ్చారు. వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రజల యొక్క మనోభావాలకు అనుగుణంగా ఎక్కువగా మౌలిక వసతుల మీద దృష్టి పెట్టింది. సాక్షాత్ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే గారే అసెంబ్లీలో ఆయన ఒక ఎలుగెత్తి చెప్పారు. ఏమిటంటే, దక్షిణ నియోజకవర్గంలో ఓల్డ్ టౌన్ గోల్డ్ టౌన్గా చేస్తాను, దానికి సంబంధించిన ప్రణాళిక కూడా నాకుంది. ఈ విధంగా పొల్యూషన్ దగ్గర నుంచి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దగ్గర నుంచి వాటర్ కూడా ముందు ప్రజలకి పరిశుభ్రమైనటువంటి వాతావరణం నుంచి కల్పిస్తానని చెప్పి వారు చెప్పిన విధంగా అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. దానికి అనుగుణంగా గత నాలుగు సంవత్సరాలుగా మేము కార్పొరేటర్గా గెలిచి కూడా ఏమీ చేయలేని పరిస్థితి. ఈ సంవత్సరం కాలంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు, పవన్ కళ్యాణ్ గారి యొక్క సూచన మేరకు, బీజేపీ అయినటువంటి వారి యొక్క ఆశీర్వాదంతో మేము ఈ విధమైనటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేస్తున్నాము. గతంలో కూడా మీరు చూసారో లేదో, సుమారు ఒక మూడు నాలుగు కోట్ల రూపాయలకు పంజా జంక్షన్ దగ్గర మన ఎమ్మెల్యే గారు శంకుస్థాపన చేశారు. బీటీ రోడ్లు, సీసీ రోడ్లు, మౌలిక వసతులు అన్నిటికీ కూడా ఆ రోజు శంకుస్థాపన చేయడం, దానికి అనుగుణంగా ఈ రోజు అది ప్రణాళికబద్ధంగా ఒక్కొక్క వార్డులో కూడా, ఒక్కొక్క వీధిలో కూడా, ఒక్కొక్క గ్రామంలో కూడా అభివృద్ధి పనులు కనిపిస్తున్నాయి. ఇది కేవలం నోటి మాటలతో చెప్పే ప్రభుత్వం కాదు, చేతలతో చూసినటువంటి ప్రభుత్వం. అతుకు బతుకులుగా ఉన్నటువంటి గత ప్రభుత్వం తాలూకా తీరుతెన్నుల్ని ఈరోజు రోడ్డులు ఒక సుందరవనంగా, అదేవిధంగా మౌలిక వసతులు ఎంతో ఆహ్లాదకరంగా కల్పిస్తున్నటువంటి మా కూటమి ప్రభుత్వానికి ప్రజలు దేదీప్యమానంగా హర్షధ్వనాలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా మీరు చూస్తున్నారు, సంక్షేమ కార్యక్రమానికి మన ఎక్కువ కార్యక్రమం ఇస్తున్నారు. అదే నిరుద్యోగులకి ఉద్యోగం కల్పించాలి అనేటువంటి అకుంఠితమైన దీక్షతో ఒక గూగుల్ అనేటువంటి ఏఐ, ఏఐ అంటే ఏపీని ఏఐ కింద మార్చినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారి. ఆంధ్రప్రదేశ్ అంటే ఏపీ, కానీ ఈరోజు ఏఐ గూగుల్ అంటే ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి పరిస్థితి. ఒకప్పుడు హైదరాబాద్లో ఐటీని పెట్టి హైదరాబాద్ని ఏ విధంగా అభివృద్ధి చేశారో, విశాఖపట్నాన్ని, విశాఖ జిల్లాని కూడా ఆ విధంగా అభివృద్ధి చేస్తారని నమ్మకం పూర్తిగా కుదిరిందని మా ప్రజలందరికీ కూడా కుదిరిందని చెప్పుకుంటూ, ఈ ముందుగా మా ఈ అభివృద్ధికి తోడ్పడినటువంటి మా జీవీఎంసీ సిబ్బందికి, మా కూటమి ప్రభుత్వానికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.